నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు విజయనగరం ప్రధాన అంశం చూద్దాం. పింఛన్లు రావడం లేదా? పింఛన్ల కోసం ఎన్నిసార్లు దరఖాస్తు చేస్తున్నా అధికారులు స్పందించడం లేదా? ప్రజా సమస్యల పరిష్కార వేదికను ఆశ్రయించిన న్యాయం జరగలేదా? సదరం ధృవపత్రంలో ఇబ్బందులు ఉన్నాయా? దివ్యాంగ శాతం ఎక్కువగా ఉన్నా తక్కువ నగదు వస్తుందా? కొత్తగా ఎలా దరఖాస్తు చేసుకోవాలి? ఏ ఏ పత్రాలు ఉండాలి? స్పౌస్ కేటగిరీలో చేరాలంటే అర్హతలేంటి? తదితర సమస్యలను నేరుగా డిఆర్డిఏ పీడీ కళ్యాణ్ చక్రవర్తికి తెలియజేసే అవకాశాన్ని కల్పిస్తుంది. ఈ నెల 22న జరిగే ఫోన్ ఇన్ ద్వారా ఆయనతో మాట్లాడే సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. సంప్రదించవలసిన నెంబర్ కూడా ఇచ్చారు, 8897211135కి మనం ఒక్కసారి డిఆర్డిఏ పీడీ కళ్యాణ్ చక్రవర్తితో మాట్లాడుకోవచ్చు. అయితే దీని గురించి కళ్యాణ్ చక్రవర్తితో ఎలా మాట్లాడుకోవాలంటే పెన్షన్ల విషయంలో అయితే మాత్రం చాలా గ్రామీణ స్థాయిలో కానీ పట్టణ ప్రాంతంలో కానీ ఉమ్మడి విజయనగరం జిల్లాలో చాలా వరకు అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయితే ఎవరైనా సమస్యలు ఉంటే పెన్షన్ల కోసం అయితే మాత్రము మీరు నేరుగా మాతో మాట్లాడవచ్చునని రేపు కార్యక్రమం పెట్టారు. కాబట్టి ఎవరైనా సరే పెన్షన్ల విషయంలో కానీ, ఎవరికైనా సరే దివ్యాంగులైనా సరే, స్పౌజ్ విషయంలో కానీ, ఎటువంటివైనా సరే పెన్షన్ విషయంలో సరే ఇప్పటివరకు అధికారులు స్పందించకపోతే నేరుగా మాట్లాడే అవకాశం కల్పించారు. ఎప్పుడైనా సరే మనం రేపు ఉదయం 11 గంటల నుంచి 12 గంటల వరకు అందుబాటులో ఉంటారు కళ్యాణ్ చక్రవర్తి. అలాగే విజయనగరంలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. ఉగ్ర కుట్రలో బాంబు లాంటి నిజాలు, ఐఈడీతో దాడికి పన్నాగం, ఆ సమయంలోనే సిరాజ్ అరెస్ట్, ఎఫ్ఐఆర్లో కీలక అంశాలు. ఒకసారి విజయనగరంలోని నేరవార్త చూద్దాం. ప్రశాంతంగా ఉండే విజయనగరం కలవరపాటుకే గురవుతుంది. పేలుడు పదార్థాలు, వాటికి అవసరమైన పీవీసీ పైప్ ముక్కలు, ఇతర సామగ్రి కొన్ని శనివారం ఐఈడి ఇంప్రొవైజ్డ్ ఎక్స్ప్లోజివ్ డివైస్ తయారీకి ఉపక్రమించిన సమయంలోనే ఉగ్రవాద భావజాలం గల సిరాజ్పై మెరుపు దాడి చేసినట్టు పట్టుకున్నారు. ఇదే విషయాన్ని పోలీసులు ఎఫ్ఐఆర్లో పేర్కొన్నారు. అందులో అంశాలు ఇవి. విజ్జి స్టేడియానికి వెళ్లే రోడ్డు మార్గంలోని రాజానగర్ వద్ద పేలుడు పదార్థాలు, ఇతర సామగ్రి ఉన్న బ్యాగుతో మోటార్ సైకిల్పై సిరాజ్ అనుమానాస్పదంగా తిరుగుతూ ఉండగా అదుపులో తీసుకున్నారు. జనసంచారం అధికంగా ఉన్న ప్రదేశంలోనే ఐఈడి పేల్చేందుకు వచ్చానని విచారణలో వెల్లడించాడు. ఆన్లైన్లో పేలుడు పదార్థాలు ఏప్రిల్ 20, 26, 30 తేదీల సమీపంలోని ఉర్దూ పాఠశాల చిరునామా పేరిట వచ్చినట్లు గుర్తించారు. ఆ తర్వాత 2 సిమ్స్ నెంబర్లు కూడా సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నారు. పాస్వర్డ్తో వాటిని ఓపెన్ చేయించారు. అందులో వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, సిగ్నల్, టెలిగ్రామ్ సామాజిక మాధ్యమ యాప్లు ఉండడంతో విస్తుపోయారు. అందులో సిరాజ్తో పాటు సమీర్ మధ్య పేలుడు పదార్థాల సేకరణ ఉపయోగించిన సాగి చాటింగ్ను కూడా పరిశీలించారు. అయితే మనం చూస్తూనే ఉన్న ప్రశాంతంగా ఉండే విజయనగరం ఒకేసారి ఉలిక్కిపాటుకి గురైంది. ఎందుకు అనుకున్నారో విద్యాలయానికి విజయనగరం, అలాగే చాలామంది కూడా అక్కడ చదువుకుంటారు. కానీ ఎందుకు ఇక్కడ టార్గెట్ చేశారో తెలియదు. కానీ ఇలాంటి వాడిని ఖచ్చితంగా దేశద్రోహంగా గుర్తించి క్షమించే పరిస్థితి లేదు. ఎందుకంటే భారతదేశాన్ని సార్వభౌమత్వాన్ని ఎవరైనా సరే ఎవరైనా సరే ఇక్కడ నేలమట్టం చేయాలన్న అటువంటి వాడికి ఎవరికైనా సరే సమాధానం చెప్తుంది భారత ఆర్మీ. అలాంటి వాటికి ఎవరైనా దూరంగా ఉండాలి. ఇలాంటి వాటిని ఎవరైనా సహకరించినా ఖచ్చితంగా వాళ్ళపై తీవ్ర పరిణామాలు అయితే ఉంటున్నట్టుగా ఇక్కడ మనం తెలుస్తూనే ఉంది. అలాగే విజయనగరంలోని ఒక ప్రధాన అంశం చూద్దాం. 24 సెంట్లు ఉన్న రైతు భూస్వామట సాంకేతిక లోపాలతో అన్నదాత సుఖీభవ లబ్ధికి దూరం. వీరే కాదు, గుర్ల గ్రామంలో చాలా మంది రైతుల పరిస్థితి ఇదే. ఇటీవల కూటమి ప్రభుత్వం తీసుకొచ్చిన అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి కోసం దరఖాస్తులు చేసుకునేందుకు కార్యాలయానికి వెళ్లిన రైతులకు ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. సుఖీభవ పోర్టులో వాస్తవం కంటే ఎక్కువ భూమి ఉన్నట్లు చూపు ఉండడంతో విస్తుపోతూ ఉన్నారు. వందల ఎకరాల్లో భూములు ఉన్నట్లు చూపించడం వల్ల ఈ పథకానికి అర్హులు కారని వారి పేర్లు నమోదు చేయడం లేదు. గత ప్రభుత్వ హయాంలో రైతు భరోసా పథకం లబ్ధిదారులు వారి భూములు విస్తరణతో అన్ని వివరాలు రెవెన్యూ అధికారులు అన్నదాత సుఖీభవ పోర్టులో నమోదు చేశారు. గుర్లాలో భూముల రీసర్వే నిర్వహించినప్పుడు ఆ వివరాలు నమోదులో సాంకేతిక లోపాలు చోటు చేసుకున్నాయి. దీంతో భూమి వివరాలు వెబ్ల్యాండ్లో వాస్తవంగానే ఉన్న అన్నదాత సుఖీభవ పోర్టులో మాత్రం అధిక విస్తరణ చూపుతూ ఉన్నాయి. రీసర్వేలో లోపాలే ఇందుకు కారణమవుతున్న అభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. సాంకేతిక లోపాలను సరిచేసి తమకు న్యాయం చేయాలని బాధితులు కోరుతూ ఉన్నారు. గుర్ల గ్రామానికి చెందిన సారిక అప్పలనాయుడు పట్టాదారు పాసు పుస్తకం ఖాతా నెంబరు 338లో 24 సెంట్లు భూమి ఉంది. కానీ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేయక ఆ పథకం పోర్టులో మాత్రం అతనికి 408 ఎకరాలు ఉన్నట్లు చూపించడంతో విస్తృపోతూ ఉన్నారు. అలాగే మేసాల వెంకటరమణ అనే రైతు గుర్ల రెవెన్యూ పరిధిలో ఖాతా నెంబర్లో 345లో ఉన్న పట్టాదారు పాసు పుస్తకం ప్రకారం భూమి వాస్తవ 2 ఎకరాల 10 సెంట్లు మాత్రమే ఉన్నది. అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి కోసం రైతులు సేవా కేంద్రానికి వెళ్తే పోర్టులో 317 ఎకరాలకు చూపించడంతో సిబ్బంది ఆయన పేరు నమోదు చేయడం లేదు. రైతు రేగని అప్పలేడు కూడా ఇదే సమస్య ఉంది. అయితే 24 సెంట్లు ఉన్న రైతు భూస్వామి ఎలా అవుతూ ఉన్నాడు అనేది రైతు విస్తరిపోతూ ఉన్నాడు. వాస్తవంగా మాకు 1Bలో ఉన్నది 24 సెంట్లు మాత్రమే. కానీ ఇక్కడ సాంకేతిక లోపంతో అన్నదాత సుఖీభవ లబ్ధికైతే మాత్రం వెళ్ళేసరికి మాత్రం 400 ఎకరాలు, 300 ఎకరాలు, ఇది మా లేని భూమి ఇక్కడ ఎలాగ చూపిస్తుంది. రైతు భరోసాలో కానీ మా 1Bలో కానీ మాకు తక్కువ భూమి కనిపిస్తూ ఉంటుంది. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏమో వచ్చిన తర్వాత సుఖీభవ కార్డు కోసం మనం వెళ్తే మాత్రం మీకు 400 ఎకరాలు ఉంది కాబట్టి మీకు ఈ పోర్టల్లో తీసుకోవడం లేదని అక్కడ సచివాలయం వెళ్ళేసరికి అధికారులు చెప్తూ ఉండేసరికి రైతులందరూ కూడా నివ్వెరపోతూ ఉన్నారు. మాకెక్కడ ఉంది 400 ఎకరాలు, 300 ఎకరాలు, 200 ఎకరాలని ఇక్కడ రైతులు అయితే వాపోతూ ఉన్నారు. దీనిలో రీసర్వేలో సమస్య ఉంది కాబట్టి ఖచ్చితంగా మాకు ఉన్న భూమిని మాకు ఉన్నదే 20 సెంట్లు, మేమేమో ఎలాగా భూస్వాములమైనట్టు ఇక్కడ రైతులైతే ఆవేదన వ్యక్తం చేస్తూ ఉన్నారు. సాంకేతిక లోపంతో వాస్తవం కంటే ఎక్కువ భూమి ఉన్నట్లు చూపుతూ ఉంది. సమస్యను రెవెన్యూ వ్యవసాయ శాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్తాం, లోపాలను సరిచేసి రైతులకు న్యాయం చేస్తాం. గుర్లాలో రైతుల భూములు వెబ్లాండ్లో ఖచ్చితంగానే ఉన్నాయి. అన్నదాత సుఖీభవ పోర్టులో అధికంగా విస్తరణ చూపుతూ ఉన్నాయి. వీటిని సరిచేస్తామని తహసీల్దార్ రాజలక్ష్మి చెప్తూ ఉన్నారు. వ్యవసాయ శాఖ తిరుపతిరావు కూడా చెప్తూ ఉన్నారు. విజయనగరంలో ఒక ప్రధాన అంశం చూద్దాం. రేషన్ కార్డులో మార్పులకు అవకాశం. కొత్త రేషన్ కార్డుల కోసం జిల్లాలో దరఖాస్తులు వెల్లువెత్తుతూ ఉన్నాయి. వీటిలో సింహభాగం పేరు నమోదుకు సంబంధించి వచ్చినవే. మార్పులు చేర్పుల కోసం ఈ నెల 7 నుంచి అవకాశం కల్పించారు. మంగళవారం నాటికి 14,479 మంది ముందుకొచ్చారు. జిల్లాలోని గ్రామ వార్డు సచివాలయం ద్వారా కొత్త కార్డు మంజూరు, సభ్యులు జోడింపు, తొలగింపు, కార్డులు విభజనకు సరెండర్, చిరునామా మార్పు, ఆధార్ సీడింగ్ల దిద్దుబాటుకు దరఖాస్తులు చేసుకోవచ్చు. దరఖాస్తుకు వివాహ ధృవపత్రాన్ని తప్పనిసరి చేయడంతో క్షేత్రస్థాయిలో ఇబ్బందులు తలెత్తుతూ ఉన్నాయి. సాఫ్ట్వేర్లు ఉంచిన ఐచ్ఛిక పత్రాలను అనుమతించడం లేదు సచివాలయ సిబ్బంది చెబుతూ ఉన్నారు. మరోవైపు చాలా మంది ధృవపత్రాలు లేకపోవడంతో రిజిస్ట్రేషన్ కార్యాలయాల చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలో 3000 వరకు ముట్ట చెప్తూ ఉన్నారు. రవాణాతో పాటు ఇతర ఖర్చులు అదనం. వివాహ ధృవపత్రం అవసరం లేదని ప్రభుత్వం నుంచి మౌఖికంగా ఆదేశాలు వచ్చాయని, త్వరలోనే ఆ ఆప్షన్ తొలగించే అవకాశం ఉందని పౌర సరఫరాల శాఖ అధికారి మధుసూదన్ రావు తెలిపారు. ఎవరో ఆందోళన చెందిన అవసరం లేదని, నమోదు ప్రక్రియ నిరంతరం సాగుతూ ఉందని ఇక్కడ మనం చెప్తూ ఉన్నారు మధుసూదన్ రావు. రేషన్ కార్డులో మార్పులకైతే అవకాశం వచ్చింది. చిరునామా మార్పు, ఆధార్ సీడింగ్, పేర్లు జోడింపు, తొలగింపు, కొత్త కార్డులు, కార్డులు విభజన, సరెండర్ చేసినవి మొత్తం కూడా దరఖాస్తులు సేవలు వచ్చే సంఖ్య కూడా ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ప్రధానంగా రేషన్ కార్డులు అయితే మాత్రం ఎప్పుడు వస్తాయా, ఇది చాలా వరకు అయితే మాత్రము కొత్తగా పెళ్ళైన యువజంట అయితే మాత్రం ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే తల్లిదండ్రుల నుండి బయటకు వచ్చి వాళ్ళ భార్యను భర్తను వాళ్ళ యొక్క కొత్త రేషన్ కార్డు కావాలనుకుంటే మాత్రం ఇంతవరకు కూడా ఓపెన్ అవ్వలేదు. అలాంటిది ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి. కానీ సాంకేతిక లోపాలతో చాలా వరకు అయితే మాత్రము కొంతమంది మ్యారేజ్ సర్టిఫికేట్ అంటున్నారు, కొంతమంది అయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అవసరం లేదని చెప్తూ ఉన్నారు. దీంతో తర్జన మర్జన పడి ఎక్కడో పాపం వాళ్ళు యువజంట అయితే మాత్రం కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు కావచ్చు, గతంలో పిల్లలతో ఉన్న వాళ్ళు కూడా చాలా మందికి అయితే మాత్రం రేషన్ కార్డు విషయంలో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. కానీ ఉద్యోగాల కోసం చాలా ఇతర రాష్ట్రాలు కూడా చేసుకుంటూ ఉంటున్నారు. కాబట్టి వీళ్ళకి ఈ ఆప్షన్ వచ్చేసరికి మళ్ళీ మళ్ళీ మేము రావాలా, మళ్ళీ ఎలా చేసుకోవాలనేది గందరగోళం ఉన్నప్పుడు కూడాను అయితే ఇక్కడ చెప్తూనే ఉన్నారు మధుసూదన్ రావు. ఎవరు కూడా ఇది నిరంతర ప్రక్రియ కాబట్టి ఎవరు కూడా ఆందోళన చెందిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు అర్హులందరూ కూడా మీకు కావాల్సినవి అన్నీ కూడా సరిచేస్తామని అడిగారు తెలుస్తూనే ఉంది. అలాగే బొబ్బిలిలో ఒక ప్రధాన అంశం చూద్దాం. కాలువల్లో పారేది కన్నీళ్లే, జైకా పనులకు కలగని మోక్షం, గత ప్రభుత్వం నిర్లక్ష్యం. మరికొన్ని రోజుల్లో ఖరీఫ్ సీజన్ ప్రారంభమవుతుంది. వ్యవసాయక పనులకు రైతులకు శ్రీకారం చుట్టాల్సిన తరుణం ఆసన్నమైంది. అయినా జలాశయాలు చెంత ఆయకట్టుకు నీరు అందే పరిస్థితి కనిపించడం లేదు. కారణం గత ప్రభుత్వమే. అప్పట్లో బిల్లులు ఇవ్వకపోవడంతో గుత్తేదారులు జైకా పనులు ఆపేశారు. ఇప్పటికే 2 ఏళ్ళు అవుతుంది. అధికారులు నోటీసులు ఇచ్చినా స్పందించడం లేదు. వెంగళరాయ సాగర్ ఆధునీకరణలో భాగంగా హెడ్వర్క్ మరమ్మతులు, అడ్వకేట్ పనులు, రక్షణ గోడ, రెగ్యులేటర్లు, లీకులు అరికట్టడం, విద్యుత్ సౌకర్యం, తూములు, షట్టర్లు ఏర్పాటు వంటి పనులు కొంతమేర చేశారు. కుడి ప్రధాన కాలువలో 2 కిలోమీటర్లు, ఎడమ ప్రధాన కాలువలో 500 మీటర్లు లైనింగ్ జరిగింది. గోముఖ నదిపై ఎడమ ప్రధాన కాలువలో అక్విడెస్ట్ పనులు ప్రారంభించాలి. మరికొన్ని కీలకమైనవి చేయాలి. అవి చేస్తే తప్ప ఖరీఫ్ సాగునీరు అందదు. కుడి కాలువ పరిధిలో సీతానగరం, బొబ్బిలి మండలంలో ఇంకా పనులు ప్రారంభించాల్సి ఉంది. పెద్దగడ్డ జలాశయ పరిధిలో గేట్ల మరమ్మతులు, లైనింగ్ పనులు, మట్టికట్టు పటిష్టం వంటివి చేయాలి. శివారు వరకు లైనింగ్ చేపట్టాలి. కొన్ని చోట్ల తూములకు షట్టర్లు అమర్చాలి. సైఫన్లు నిర్మించాలి. కాలువలు లోపల సవరించాలి. వట్టిగడ్డలో కాలువలు, లైనింగ్లు, సైఫన్లు ఏర్పాటు చేయాలి. మట్టిగడ్డు పటిష్టం పరచాలి. పెదగంగంలో పరిధిలో పనులు ఆధునించే జాప్యం జరుగుతుంది. లైనింగ్ చేసేందుకు కాలువలు అక్కడక్కడ పూడికి తీసి వదిలేశారు. ఇంకా 80% పనులు జరగాలి. ఇటీవల నీటి తీరువ మొత్తాలతో అక్కడక్కడ పూడికి తీసిన పూర్తి స్థాయిలో చేయాలి. జైకా పనులు చేపట్టాలని ఏజెన్సీలకు నోటీసులు ఇవ్వగా బిల్లులు చెల్లిస్తే మొదలు పెడతామంటున్నారు. రైతులకు ఇబ్బంది లేకుండా అవసరమైన చోట కాలువలు పూడికి తీస్తాం. మరికొన్ని పనులకు ప్రతిపాదనలు పంపిస్తాం. ఉన్నత స్థాయిలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఖరీఫ్ ఇబ్బంది లేకుండా చర్యలు తీసుకుంటామని సుధీర్ ఏఈ శ్రీనివాసరావు చెప్తూ ఉన్నారు. అయితే ఇక్కడ మనం చెప్తూ ఉన్నారు, తూములు షట్టర్లు అమర్చాలి, సైఫన్లు అమర్చాలి, కాలువలు లోపాలు నీరు రావాలి. ఎక్కడ చూసినా గడ్డలు అక్కడే నీరు ఉండిపోతాయి. దార వర్షం వచ్చిన తర్వాత అదంతా కూడా నదులు సముద్రంలోకి వెళ్ళిపోతాయి. అప్పుడు మనం అందరం కూడాను చూద్దాం ఎలా వెళ్ళిపోతుందో నీరు సముద్రంలోకి చూద్దాం. ఇది రైతు యొక్క ఆవేదన. మనం చూద్దాం, చేద్దాం, నివేదిక అందిద్దాం. ఈ నీరంతా కూడాను సముద్రంలోకి వెళ్ళిపోయిన తర్వాత రైతు అన్నేమో చేతికి పంటకు వచ్చేసరికి మొత్తం కూడాను నీరు లేకుండా అవుతుంది. ఇది దీని యొక్క ప్రధాన అంశం. ప్రజలు ఇప్పటికైనా వాపోతూ ఉన్నారు కాబట్టి ఇంకా పనులు అయ్యే ఖరీఫ్ అయితే మాత్రం ఖరీఫ్ పంట వచ్చేసింది చేతి కూడా. ఇక్కడ రేపో మాపో ఇక్కడ ఋతుపవనాలు మారాయి కాబట్టి ఖచ్చితంగా ఆకులు పోస్తారు. ఆకులు పోసిన తర్వాత ఇక్కడ అక్కడ చేసింది ఏమి లేకుండా మనం చూస్తూ ఉందాం. రైతులందరూ కూడా కన్నీళ్ళు చూద్దాం. చూస్తూనే ఉండండి mv news. నేను మీ ఎంవి నాయుడు.